అందరికీ హ్యాపీ హోలీ. ఇది హోలీ రోజు వ్లాగ్ అండి. కొంచెం పెట్టడానికి లేట్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి పిల్లలు మార్నింగ్ లేవగానే బ్రేక్ఫాస్ట్ చేసి ఇచ్చాను. లేవగానే మొదలెట్టింది లవ్లీ, హోలీ ఆడేద్దాం ఆడేద్దాం అని.
హలో ఫ్రెండ్స్, అందరికీ happy Holi.
Happy Holi.
Lucky hello చెప్పు, హ్యాపీ హోలీ.
అందరికీ హ్యాపీ హోలీ.
ఏం పడదు.
అందరికీ హ్యాపీ హోలీ.
ఇంకా హోలీ ఆడుకోవడానికి పాత డ్రెస్సులు ఏరుకుని మరి అవి వేసుకొని ఇంకా పిల్లలకి జల్లేసి అలాగే బాడీ లోషన్, సన్ స్క్రీన్ అన్నీ కూడా అప్లై చేశాను అన్నమాట. కలర్స్ వల్ల స్కిన్కి ఏం అవ్వకుండా. మామూలుగా అయితే ఆయిల్ అప్లై చేసుకోవచ్చు, కానీ ఈ సన్ స్క్రీన్ అయితే చాలా మంచిదన్నమాట. ఏం కాదు, ఎంత కలర్ పూసినా కూడా వాష్ చేస్తే పోతుంది. అందుకని ఇంకా రెడీ చేసా. ముందు రోజే అన్ని కలర్స్ తీసుకొచ్చుకుంది వెళ్ళి వాళ్ళ నాన్నతో, మమ్మీ ఈ రోజు మాత్రం ప్లీజ్ ఏమనకుండా అన్ని కలర్స్ పూసుకుంటా అని రిక్వెస్ట్ చేసింది. అందుకోసం సర్లే ఆడుకొని పిల్లల ఆనందాన్ని ఎందుకు కాదనాలి, మరీ కూడా అంత స్ట్రిక్ట్గా ఉండకూడదు. ఒక్కొక్కసారి వదిలేయాలి, ఒక్కోసారి గట్టిగా పట్టుకోవాలి పిల్లల విషయంలో. అందుకని సరే అని చెప్పేసి అన్ని కలర్స్ నేనే వేసి ఇచ్చేసాను. వాడేసుకోండి, ఆడుకోండి, చక్కగా ఎంతసేపు ఆడుకుంటారో అంతసేపు ఆడుకొని వచ్చేసేయండి ఇంట్లోకి అని. ఈ వీడియో చూసి మళ్ళీ నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి, మీరు క్రిస్టియన్ కదా హోలీ ఏంటి అని చెప్పేసి. క్రిస్టియన్ హోలీ ఆడకూడదు, కలర్స్ పూసుకోకూడదు, ముసుగేసుకొని మూల కూర్చోవాలి అనుకునే సిద్ధాంతాలు నాకైతే లేవు. నేను నా లైఫ్కి నచ్చినట్టు నేను ఎంజాయ్ చేస్తా. ఎందుకు ఈ మాట అంటున్నానంటే చిన్న షార్ట్ వీడియో పెడితేనే ఓ నెగిటివ్ కామెంట్స్ పెట్టారు, అందుకని అంటున్నా. ఎగ్జాంపుల్కి చెప్పనా, క్రిస్మస్ రోజు కానీ లేకపోతే ఇంకెప్పుడైనా సరే జనవరి 1 రోజు కానీ బోల్డంతమంది కూడా హిందువులు చర్చ్కి వస్తూ ఉంటారు. అట్లని వాళ్ళు రాకూడదా? అలా ఏం లేదు. మీ రూల్స్ ఉంటే మీ దగ్గరే ఉంచుకోండి. నా లైఫ్ నాకు నచ్చినట్లు నన్ను బ్రతకనివ్వండి. నాకు అడ్డు చెప్పే వాళ్ళు ఎవ్వరూ లేరు నా ఫ్యామిలీలో. మీరు వచ్చి ఇప్పుడు ఓ నెగిటివ్ కామెంట్స్ అలా పడేసి అట్లా వెళ్ళిపోకండి. దానివల్ల చాలా ఇంపాక్ట్ అవుతున్నాం పిల్లల విషయంలో. ఎందుకు చేసుకోకూడదా, ఎందుకు వాళ్ళు అలా కామెంట్ పెడుతున్నారు అని చెప్పి లక్కీలో నన్ను క్వశ్చన్ చేస్తూ ఉంటారు. సో దానికే చెప్తున్నా, ఇది నా లైఫ్, నాకు నచ్చినట్లు నేను ఉంటాను. నచ్చితే చూడండి, లేకపోతే స్కిప్ చేసి పోతా ఉండండి, ఓకేనా? నెగిటివ్ కామెంట్ మాత్రం పెట్టకండి. మనం అందరం ఫస్ట్ క్రిస్టియన్, హిందూ, ముస్లిం కంటే కూడా అందరం ఇండియన్స్. మనం ఫస్ట్ ఎవరి ఫ్రీడమ్ వాళ్ళకు ఉంది, బతికే హక్కు ఎవరికి నచ్చినట్లు వాళ్ళకి, ఓకేనా? నెక్స్ట్ అయితే ఇదేం తప్పులేదు హోలీ ఆడుకోవడంలో. మేమేం పూజలు చేయట్లేదు, అలానే ఇంకేమీ చెయ్యట్లేదు. సో కలర్స్ పూసుకొని ఆడుకోవడం కూడా తప్పు అంటే ఎట్లా చెప్పండి? కొంచెం నెగిటివిటీ తగ్గించుకొని పాజిటివిటీ కొంచెం డెవలప్ చేసుకోండి. ఈరోజు ఉండే మనిషి రేపు ఉంటారో లేదో కూడా తెలియదు. ఎంత వీలైతే అంత హ్యాపీగా బతకడానికి ట్రై చేయండి. ఓ తెగ ఆడేసుకుంటున్నారు. పిచ్చుకైతే దెయ్యం పిల్ల అయిపోయింది ఇక్కడ.
ముందు పాపం మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తూ ఉంది. మేము ఏదన్నా హాలిడే వస్తే మాత్రం చాలా చాలా లేట్గా లెగుస్తామండి. మాకు నిద్ర చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరికి ఫ్యామిలీలో. కొంతమంది టైం దొరికితే అది చేస్తాం ఇది చేస్తాం అంటారు కదా, మేమైతే నిద్రపోతాం. <laughs> నిద్రపోవడానికే ఎక్కువ ఇష్టపడతాం అన్నమాట, ప్రశాంతంగా ఉంటుందని చెప్పి. అందుకే మార్నింగ్స్ ఏమన్నా అంటే హాలిడేస్ ఏమన్నా వచ్చినప్పుడు మార్నింగ్ అస్సలు లెగం, 9, 10 అట్లా లెగుస్తాం. ఆ విషయంలో మా అమ్మ మా నాన్న తిడతా ఉంటారు. మా అమ్మ కంటే కూడా మా నాన్న ఎక్కువ తిడతా ఉంటారు. తినట్లేదు తినట్లేదు, ఈ టైంకి తింటావా టిఫిన్, మళ్ళీ ఎప్పుడు లంచ్ చేస్తావు అని చెప్పి తిడతారు. ఒక్కోసారే కదా నాన్న, ఎవ్రీ టైం కాదు కదా అని చెప్తా. అయినా కూడా తిట్లు తప్పవు కదా. వాళ్ళకి ఏంటంటే టైంకి తినాలి, మంచిగా ఉండాలని తల్లిదండ్రులు కోరుకుంటారు కదా అలా. వీళ్ళిద్దరూ చూడండి ఓ తెగ ఆడేసుకుంటున్నారు. ఈ లవ్లీ అయితే లక్కీ అందట్లేదు, పొడవైపోయాడు కదా అందుకోసం అని చెప్పేసి. లక్కీ చాలా సన్నబడిపోయాడు, కానీ సైడ్ ఫ్యాట్ ఒకటి మాత్రం అది వాళ్ళ నాన్నకుంది, అలానే ఉండిపోయింది. అది చాలా టఫ్ అండి. కొంచెం కొంచెం చూద్దాం ఇంకా ఎదిగే కొద్దీ. ఇప్పుడైతే జిమ్లో ఏం జాయిన్ చేయం కదా చిన్నపిల్లోడు కాబట్టి, అలాగే ఉండనిద్దాం వాడిని హ్యాపీగా. ఇప్పటివరకే చాలా అసలు కంట్రోల్ చేసుకున్నాడు మొత్తం అన్నీ, అంటే జంక్ ఫుడ్ తినడం అట్లా. ఇంతకుముందు పిజ్జాలు బర్గర్లు చాలా ఎక్కువ తినేది, చికెన్లు కేఎఫ్సీలు అవి ఇవి. మొత్తం కలర్స్ అన్నీ పోసేసుకుంటున్నారు. అస్సలు ఒక మగ్గు నీళ్ళు తీసుకురమ్మంటే తీసుకురాలేని లవ్లీ బకెట్లు బకెట్లు మోసుకెళ్ళిపోతుంది అన్నమాట. అంత ఆనందంలో ఉంది. అందుకే అవి తేలికైపోయాయి. మమ్మీ ఇంకా కలర్ అన్నీ పోసే మమ్మీ ఒకేసారి ఆడేసుకుంటాం అని చెప్తుంది. సరే అని చెప్పి ఇంకా చూడండి ఇక్కడ ఇదేమో హనీ బకెట్, దానికి కూడా నేను నీళ్ళు నింపాలంట. పైప్ వేసాను అనుకోండి దాంతో మొత్తం ఆడేస్తారు, అందుకని వేయలేదు. నెక్స్ట్ ఇంకా రిషి వచ్చాడు ఫైనల్గా. వాడు ఆల్రెడీ మార్నింగే హోలీ ఆడేసుకొని స్నానం కూడా చేసాడంట. సర్లే అన్నయ్య దించండి అంటే దించాడు. ఇంకా హోలీ ఆడుకుందాం కొంతసేపు అని అక్కడ నేను చూస్తా ఉన్నారు వీళ్ళు ఆడుకుంటుంటే. ఫస్ట్ అయితే కొంచెం ఆడటానికి ఆలోచిస్తా నిల్చున్నాడు, కానీ ఒకసారి వాటర్ పోయడం ఇవన్నీ మొదలెట్టాక తర్వాత ఇంకా ఎన్ని బకెట్లు పోసుకొచ్చినా పోస్తూనే ఉన్నాడు లవ్లీ మీద, ఆపట్లేదు ఇంకా. చిన్న షార్ట్ వీడియో కూడా పెట్టా కదా మీకు, సారీ. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ లవ్లీ పొయ్యాలా వద్దు పొయ్యాలా వద్దు అంటుంది. ఇంకా మా ఫ్రెండ్ని అడిగితే పోసుకోండి ఆడుకోండి అంటే సరే అని చెప్పి పోసా అన్నమాట. అప్పటి నుంచి ఇంక మొదలెట్టాడండి పొయ్యడం. మీరే చూడండి ఎంత మంచిగా ఆడుకున్నారో వీళ్ళైతే హోలీ.
ఆడేసుకున్నాం హోలీ. లక్కీ లవ్లీకి స్నానాలకి నీళ్ళు తిప్పానండి.
నెక్స్ట్ వచ్చేసి తలస్నానం చేయించేసాను. లవ్లీకి చూడండి ఒక్క కలర్ కూడా అంటలేదు. హరి అదే వీడియో కాల్ చేసి హోలీ ఆడుకున్నారా అంటే చూసి కలర్స్ లేవేంట్రా అని అడుగుతున్నాడు అన్నమాట. కలర్స్ అన్నీ కూడా మనకేంటంటే నేను ముందు సన్ స్క్రీన్ లోషన్ బాడీ అన్నీ అప్లై చేశాను కాబట్టి ఏవి కూడా అంటలేదన్నమాట పిల్లలకి. అందులోనూ వాళ్ళు మరీ పూసేసుకోరు, వాళ్ళకు కూడా చాలా భయం. కొంచెం వాటర్లో కలిపి ఆడుకుంటారు అన్నమాట. వాటర్తో ఎక్కువ ఆడుకుంటారు మా వాళ్ళు హోలీ అంటే. ఇక్కడ లవ్లీకి తలస్నానం చేయించేసాక జుట్టు ఆరబెట్టేసి చక్కగా జడలేసేసి పూలు కూడా పెట్టాను. ఈ డ్రెస్ వచ్చేసి నా శారీతోటే డ్రెస్ డిజైన్ చేయించామన్నమాట, లంగా జాకెట్ లాగా. నాకు ఇష్టం లాంగ్ ఫ్రాక్ల కంటే కూడా ఇలా బాగుంటుంది లవ్లీ క్యూట్గా అని. ఉండాలి కదా అప్పుడప్పుడు అన్నీ, అందుకని. నెక్స్ట్ ఇంకా చాలు మమ్మీ నాకు చాలా హోంవర్క్ ఉంది చేసుకోవాలని చెప్పేసి ఇంకా వెళ్ళిపోతుంది. నాకు కూడా చాలా పని ఉంది, అవన్నీ ప్యాకింగ్లు చేయాలి కాబట్టి నేను కూడా ఉన్నాను అన్నమాట. ఇది ఓల్డ్ వీడియో అండి. హోలీ అంటేనే మీకు అర్థమైపోతుంది కదా ఎంత ఓల్డ్ వీడియో అని. నిజం చెప్పాలంటే కొంచెం బిజీగా ఉండి నేను వ్లాగ్స్ ఎడిట్ చేయలేకపోతున్నాను. చాలామంది ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి, అంటే మాకు తెలియట్లేదు అని అడుగుతున్నారు, అందుకని చెప్తున్నా. Amulya కలెక్షన్ 25 అని ఉంటుంది, ఒకసారి సెర్చ్ చేస్తే వచ్చేస్తుంది, దాంట్లో ఫాలో అవుతానండి. <clears throat> 1 gram gold jewellery అలాగే శారీస్ అన్నీ కూడా అక్కడ అప్డేట్ చేస్తూ ఉంటాను. అలాగే యూట్యూబ్ షార్ట్స్లో కూడా పెడుతున్నాను. నోటిఫికేషన్ చాలా లేట్గా వస్తుందని చెప్పి కంప్లైంట్ చేస్తున్నారు. యూట్యూబ్ సజెస్ట్ చేయట్లేదండి మనల్ని, ఏం చేస్తాం, మనం ఓల్డ్ హీరోయిన్స్ అయిపోయాం కాబట్టి. మీరే సెర్చ్ చేసుకొని కొంచెం చూడండి. అలాగే వాట్సాప్ గ్రూప్ అయితే లేదండి, నంబర్ ఉంది కదా వాట్సాప్ నంబరు, దానికి స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. ఎన్నైనా సరే సేవ్ చేసుకుంటూ అట్లా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేస్తున్నాను. ఉగాది ఆఫర్స్ పెట్టమని చెప్పి అడిగారు కదా, కొంచెం టైం లేక పెట్టలేకపోతున్నాను అంతే, అంతకుమించి రీజన్ ఏం లేదు. అంటే మొత్తం ఇల్లంతా కూడా సర్దేస్తున్నాను అన్నమాట. బట్టలన్నీ క్లాజెట్లో పెడుతున్నాను చాలా వరకు, మిగిలినవి వేరే వాళ్ళకి డొనేట్ చేస్తున్నాను అన్నమాట. అందుకోసం అని చెప్పి కొంచెం బిజీగా ఉన్నాను అన్నమాట హడావిడిలో. Amulya క్లాజెట్లో కూడా నా ప్రీలోడ్ క్లాత్స్ ఉంటాయి కదండి, అంటే వన్ టైం యూస్ చేసినవి, అవి కూడా షేర్ చేస్తున్నాను. కావాలనుకున్న వాళ్ళు తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ సోల్డ్ అవుట్ అయిపోయాయి. ఉన్నవి కనుక అవైలబుల్ ఉన్నవి ఒకసారి చెక్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి amulya కలెక్షన్లో అయితే మొత్తం అంతా న్యూ స్టాక్ కాబట్టి ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. అలాగే ఏమైనా నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలామందికి ఇప్పుడు ఆ జ్యువెలరీ పెట్టిన వాళ్ళందరికీ కూడా డిస్పాచ్ చేశాను అన్నమాట. మంచి మంచి రివ్యూస్ కూడా వచ్చాయి. మీరు కూడా బిలీవ్ చేసి హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే మొత్తానికి టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఆల్రెడీ ఆడుకోవడం ఎంత సరిపోయింది కదా, నేను షూట్ చేసుకుంటా బయటే నిల్చున్నాను నేను కూడా. అందుకని ఇంక ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా టమాటా పచ్చడి చేసేస్తున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసానండి, బాగుంటుంది. ఇది రైస్లోకి, వేడివేడి అన్నంలోకి, దేంట్లోకైనా బాగుంటుంది. ఇడ్లీ దోశ అన్నిటికీ బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని పాపడో ఏదో ఒకటి నంచుకొని తినేస్తాం అన్నమాట. ముందైతే మనం వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అవి ఫ్రై చేసుకున్నాం కదా, అవి మిక్సీ జార్లో వేసుకొని కొంచెం పౌడర్ చేసుకొని తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, కొంచెం పచ్చిమిర్చి కూడా వేసాను. ఇవన్నీ వేసేసి చింతపండు కూడా దీంట్లోనే వేసేస్తాను అన్నమాట. కొంచెం పసుపు, ఉప్పు అన్నీ వేసేసి బాగా మగ్గిన తర్వాత దీంట్లోకి వేసేసుకొని ఒక తిప్పు తిప్పి, అంటే రోటి పచ్చడిలా ఉంటుంది అన్నమాట. ఒకటే తిప్పు తిప్పితే అలా చేసేసి, అంటే మెత్తగా రుబ్బుకోకుండా కొంచెం కచ్చాపచ్చాగా మిక్సీ పట్టేసుకొని తర్వాత దాంట్లోకి పోపు పెట్టుకోవడమే. పోపు అవసరం లేదు, పెట్టుకుంటే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. పోపులో కూడా కొన్ని వెల్లుల్లి దంచి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. బట్ నేనైతే వేయలేదు. ఆవాలు, మినపప్పు, పచ్చెనపప్పు వేసేసి కరివేపాకు వేసి ఇంగు వేసి ఇంకా పోపు పెట్టేసాను అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వ్లాగ్. ఇంక తినేయాలి వేడివేడిగా. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా నా వీడియోని షేర్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వండి amulya కలెక్షన్ని. Thank you, bye.